Hi hello welcome to our Naga devotional blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మనోదౌర్బల్యమే మనిషి పతనానికి మూలం, మార్గదర్శి ఒకటవ రోజు అనే టాపిక్లో చెప్పుకుంటున్నాం. టాపిక్లోకి వెళదాం. తాను సుఖపడడు, ఇతరులను సుఖపెట్టడు, పరులు సుఖపడుతుంటే ఓర్వలేడు. ఇది క్లీబుడి అంటే నపుంసకుడి లక్షణం. ఇలా నపుంసకులుగా బతుకు బతుకొద్దంటున్నాడు భగవంతుడు. రెండిటికి చెడ్డ రేవడి లాంటి బతుకు తగదంటున్నాడు. ఇది వదలమంటున్నాడు. ఆత్మన్యూనతాభావం వల్ల ఈ క్లీబత ఏర్పడుతుంది. కర్తవ్యాన్ని విస్మరించడం వల్ల మనోదౌర్బల్యం ఏర్పడుతుంది. ఆలోచనలు క్రమం తప్పితే కర్తవ్యం మరు మరుపుకొస్తుంది. తగని వాటి మీద ప్రేమ ఆలోచనల్ని తప్పుదారి పట్టిస్తుంది. కృప మంచిదే గాని అది తగని రీతిలో తగని వాటిపై కలగడమే ప్రమాదకరం. ఎంతటి వాడినైనా పాడు చేస్తుంది. హనుమంతుడంతటి వాడిని వానిని హృదయ దౌర్బల్యం ఆత్మహత్య చేసుకుందామా అనేంతవరకు తీసుకెళ్ళింది. ఇది తగదు. హనుమంతుడి హనుమంతుడు సీతాదేవి కనిపించకముందు అన్వేషణ ఇంకా పూర్తి కాకుండానే సీత ఇక దొరకదు అనుకున్నాడు. వెనుతిరిగి వెళ్ళి సీత లభించలేదని చెబితే రాముడు ప్రాణం వదులుతాడు. అది చూసి లక్ష్మణుడు, ఆపై సుగ్రీవుడు, దానివల్ల వానరులు, అది తెలిసి అయోధ్యాపుర జనులు ఇందరు ప్రాణం వదిలేస్తారు. ఇందరి ప్రాణం తీసేది తానే. సమాచారం చెప్పకపోతే అందరూ ఆశతో బతికి బ్రతికి ఉంటారు. ఇలా వారందరి మీద జాలి కలిగినట్లుగా భావించి వెళ్ళొద్దని నిర్ణయం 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 చేసుకున్నాడు. వెళ్లకుండా లంకలో తానుండలేడు, వెళితే వారుండరు. ఇలా జీవించడం కంటే ప్రాణం వదలడమే మేలు అని ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు. నిజానికి హనుమంతుడు వెతకకపోయినా, లంకకు వెళ్ళకపోయినా రాముడెవరో ఒకరి ద్వారా సీతా సమాచారం తెలుసుకొని ఉండేవాడే. రావణ వధ కూడా చేసి ఉండేవాడే. హనుమంతుడికి ఆ అదృష్టాన్ని కలిగించాడు. నేనే చేసేస్తున్నాననుకున్నాడు హనుమంతుడు. ఆ గర్వం నిరాశ అయ్యి అది క్లీబతగా మారి ప్రాణానికి ముప్పు తెచ్చుకునేంత వరకు వెళ్ళింది. అయితే బుద్ధిమంతుడు కనుక మరొకడు చెప్పక్కర్లేకుండా మనోదౌర్బల్యాన్ని వెంటనే దూరం చేసుకొని కర్తవ్యాన్ని గుర్తించి పునరన్వేషణ ప్రారంభించాడు. సీత అక్కడే లభించింది. మనోదౌర్బల్యాన్ని ఎలా దూరం చేసుకున్నాడు అనేది ప్రశ్న. తాను చేసేది సీతారాముల సేవ కనుక వారే తనకి శక్తినివ్వాలని వారికి శరణాగతి చేశాడు. వెంటనే ఫలించింది. అర్జునుడికి తన కర్తవ్యమైన దుష్ట నిర్మూలన చేస్తే బంధువులు పోతారని, స్నేహితులు నశిస్తారని, నరకాలొస్తాయని అనవసరపు ఆలోచనలు మనోదౌర్బల్యాన్ని తెచ్చిపెట్టాయి, కర్తవ్యాన్ని మరిపించాయి. రోగం తొలగడానికి శస్త్రచికిత్స చేయవలసిన వైద్యుడు ఆపరేషన్ రూములో జాలి కలిగి చికిత్స మాని కత్తిని పారవేసినట్లు అర్జునుడు ధనుర్బాణాలు శ్రీకృష్ణుని ముందరే పారేసి అంత యుద్ధరంగంలోనూ తన రథంలో చతికిలపడ్డాడు. సహజంగా పరంతపుడు సహజంగా పరంతపుడు కానీ అసహజమైన కృప వల్ల పనికిరాని క్లిబుడయ్యాడు. రెంటికి చెడ్డ రేవడిలా తయారైన అర్జునుని శ్రీకృష్ణుడు మేల్కొల్పుతున్నాడు. అతనిని సాగుక నిలిపి సాకుక సాకుగా నిలిపి మన మన మనోదౌర్బల్యాన్ని ప్రార పారత్రోలుతున్నాడు. ఉత్తిష్ట అంటూ నిద్రాణమైన సమాజాన్ని మేల్కొల్పుతున్నాడు. కర్తవ్యనిష్ఠులను కమ్మంటున్నాడు. ఒకడు దేవుడు లేడని అనుకుంటాడు, ఉన్నాడని శాస్త్రం చెప్పింది, పెద్దలు చెబుతున్నారు, ప్రమాణాల్లో నిరూపిస్తారు. అయినా తన నిర్ణయానికి విరుద్ధం కనుక అస్తిత్వాన్ని అంగీకరించలేడు, లేడని తాను నిరూపించలేడు, ఉన్నాడన్న వాదనని ఖండించలేడు. ఇదో రకమైన మనోదౌర్బల్యం. అర్జునుడి స్థితి అలాగే ఉంది. మనలో చాలామందిలో ఈ స్థితి ఉంది. పెద్దలు అంగీకరించినది, శ్రేయస్సును నాశనం చేసేది, కీర్తిని పాడు చేసేది అయిన మనోదౌర్బల్యాన్ని మట్టుపెట్టి సమాజానికి హాని కలిగించే దుష్ట ప్రవృత్తులను దునిమాడి శ్రీకృష్ణుడు చెప్పే సత్య మార్గములో ముందుకు సాగండి, పరంతపులు కండి, బలహీనతలను అణచివేయండి. ఇదండి టాపిక్. ఏం టాపిక్ చెప్పుకున్నాం మనము? మనోదౌర్బల్యమే మనిషి పతనానికి మూలం అనే టాపిక్ చెప్పుకున్నామండి. ఇది మార్గదర్శి ఒకటవ రోజండి. ఇలా మనము వీడియోస్ వస్తూ ఉంటాయండి, కొన్ని ఎపిసోడ్లు. వీడియో నచ్చినట్టయితే ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.